కాకినాడ జిల్లా జగ్గంపేట సెప్టెంబర్ పన్నెండు స్థానిక రావులమ్మ నగర్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట సంజీవి ఫిషర్ మ్యాన్ కోఆపరేటివ్ సొసైటీ సంఘం సభ్యులు కడితి లాజర్ ఆధ్వర్యంలో సుమారు ఇరవై ఆరు కుటుంబాలు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ ఎమ్మెల్యే నెహ్రూ పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా లాజర్ మాట్లాడుతూ గతంలో ఐదు డెబ్బై ఐదు మంది సొసైటీ సభ్యులుగా ఉండే వారిమని, కాలాంతరం ఇరవై ఆరు మంది సభ్యులు మాత్రమే ఉన్నామని, మాకు అనేక ఇబ్బందులు పడడంతో సమర్థవంతమైన నాయకుడు జ్యోతుల నెహ్రూ నాయకత్వంలో పనిచేయడానికి ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నామని, పదిహేనవ తేదీన జరిగే ఫిషర్ మ్యాన్ ఎన్నికలకు president Kadithi Paidiya, vice president Kadithi Prasad, secretary Kandarada Chandrarao, సభ్యులుగా సలాది రాజుబాబు, మురారి బుజ్జిబాబు, సంకుమల్ల రమణ, సలాది చిన్నకాటయ్య, మర్ల ప్రకాష్, మర్ల రాజుబాబు తదితరులను ఎన్నుకునేందుకు ఎన్నుకునేందుకు ప్రణాళికలు రూపొందించామని అన్నారు. మీరందరూ పార్టీలో మళ్ళీ సఫలం చే చేపడుతుంది అని, మరింత ఫలం చేపడుతుంది అని, మీ అందరికీ కావాల్సిన అన్ని రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించడానికి నేను కూడా సిద్ధమన్నారు. సంఘ అభివృద్ధికి ఆదరణ పథకం ద్వారా మిమ్మల్ని ఆదుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్త కొండబాబు, బుర్రి సత్యబాబు, పాండ్రంగి రాంబాబు, దేవరపల్లి మూర్తి, పీలా మహేష్, రాయి సాయి, మారిశెట్టి రాధా, వేములకొండ జోగారావు, సాంబత్తుల చంద్రశేఖర్, తుమ్మల కిషోర్, గెద్దడ సత్యవేణి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి కూడా విద్యను అందించేటటువంటి అవకాశాన్ని కల్పించి ఈనాడు ప్రతి కుటుంబంలోనూ కూడా ఒక ఇంజనీరు, ఒక డాక్టరు, కనీసం ఒక గ్రాడ్యుయేషన్ చేసేవాడు తన కాళ్ళ మీద తను నిలబడి బతకడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితుల్లో స్వశక్తితోటి జీవించగలిగేటటువంటి స్థాయికి విజ్ఞానాన్ని అందించడానికి కావలసినటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, ఇటు ప్రభుత్వ పరంగా కానీ, ఇటు ప్రభుత్వ ప్రైవేట్ పరంగా కానీ, మెడికల్ కాలేజీలు కానీ అన్నింటినీ తెచ్చి మనందరికీ కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చాడు మన జీవితాల్లో. ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం ఉండగలుగుతున్నాం అంటే దానికి కారణం ఆ రోజు వచ్చినటువంటి తెలుగుదేశం పాలన యొక్క విధానాల మార్పు వల్ల రాజకీయ చైతన్యాన్ని కూడా తెచ్చినటువంటి పరిస్థితి. ఈ రాజకీయ చైతన్యం అన్న దాన్ని చూస్తే ఒకే కుటుంబానికి పరిమితమైనటువంటి రాజకీయాలు ఉండే గతంలో. ఏ దొరగారు, ఏ రాజుగారు, ఏ కాపు గారు, ఒక పెద్ద దొరగారు ఈ ప్రాంతాల్లో ఆ గ్రామాల్లో పాలన చేసేటటువంటి పరిస్థితి ఉండేది. అటువంటి విధానం లేకుండా స్థానిక సంస్థల్లో మార్పు తీసుకొచ్చాడు. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత చిన్నాడి దగ్గర నుంచి నాలాంటి సామాన్య రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి కూడా శాసనసభ్యుడు అవ్వడానికి అవకాశం కలిగించేటటువంటి పరిస్థితులు కల్పించారు.
అంటే ఇక్కడ సమాజం యొక్క స్థితిగతులను అర్థం చేసుకుని అవగాహన కలిగి నిత్యం వాళ్ళలో ఉంటూ వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల్ని, వాళ్ళ కష్ట సుఖాల్ని అవగాహన కల్పించుకునేవాడు పాలకుడైతే ఆ పాలకుడు చేసేటటువంటి విధానం ఆ సమాజానికి అనువైనటువంటి విధానం ఉంటుంది అనేటటువంటి ఆలోచనతో ఆనాడు ఏరు కోరి ఎంచి ఈ పెత్తందారీ విధానాన్ని పక్కకు పెట్టి అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు శాసనసభ్యులను ఎన్నిక చేసినటువంటి పరిస్థితి. అలాగే ఇలా చెప్పుకుపోవాలనుకుంటే స్థానిక సంస్థల్లో, మరి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ తోటి ఎప్పుడు పెత్తందారీ విధానంతో ఉండేటటువంటి పల్లెటూళ్లలో ప్రధానంగా పంచాయతీ స్వపరిపాలన, పంచాయతీల పాలన మనకు అవకాశం కలిగే విధంగా గుడ్డ నీడ నేను ఇస్తాను అని చెప్పేసి నేను ఒక సూత్రీకరణ చేసి దాన్నే ప్రామాణికంగా పెట్టుకుని ఈ రాజకీయ పార్టీని స్థాపించడం జరిగింది. ఆ రోజు అనుకున్న స్థాయిలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు ఇవాళ మీలో చాలామందికి తెలియవు. ఎందుకంటే బహుశా యాభై ఐదు సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకే తెలిసేటటువంటి పరిస్థితులు. ఆనాడు మనం ఏ రకంగా ఉండేవాళ్ళం, మన ఒంటి మీద ఉన్నటువంటి ఒక బట్టని ఇప్పితే రెండో బట్ట వేసుకోవడానికి దారి లేనటువంటి పరిస్థితుల్లో ఉండేవాళ్ళం. ఒక పూట కడుపు నిండా అన్నం తింటే రెండో పూట ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి అనేటటువంటి ఆలోచనతో ఉండేవాళ్ళం. ఇంట్లో ఉన్నవాడికి పిల్లవాడికి అన్నం పెట్టాలా, నేను తినాలా, పనిచేసేటటువంటి వాడిని జవసత్తాలు కావాల్సినటువంటి వాడిని నేను తినేళ్ళి సంపాదన తేవాలా అనేటటువంటి ఆలోచనతోటి నిత్యం కూడా బతకడానికి ఆలోచన చేసేటటువంటి విధానంలోనే ఆ రోజుల్లో చాలామంది ప్రజలు నూటికి ఎనభై శాతం ఉండేవారు. దానికి అనుగుణంగా ఎవ్వరూ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అన్నార్తులు ఉండకూడదు, ఆకలి కేకలు వినబడకూడదు. అలాగే ప్రతి స్త్రీమూర్తి ప్రతి సామాన్యుడు కూడా ఒంటి నిండా బట్ట కట్టుకోవాలి. మనం గ్రామాల్లో కానీ ఏదైనా సందు అంటే వెళ్తుంటే ఆ సందుల్లో చిన్న చిన్న పీన అరుగుల మీద పడుకుని ఉండేటటువంటి పరిస్థితులు ఉండేవి మనకు ఆ రోజు. అంటే కనీసం పడుకోవడానికి కూడా స్థానం లేనటువంటి పరిస్థితుల్లో ఆ రోజు మనం జీవించాం. ఆ పరిస్థితుల నుంచి బయటకు తీసుకురావాలి అని చెప్పి ఆయన పక్కా గృహ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. అలాగే బట్ట మరి సబ్సిడీ మీద బట్ట ఇవ్వడం జరిగింది. కిలో రెండు రూపాయల బియ్యం పథకం ఆ రోజు ప్రవేశపెట్టిందే. ఇవన్నీ వచ్చిన తర్వాతే మనం అంచెలంచెలుగా ఆ సమైక్యంగా కలిసి వచ్చి తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు ఇస్తాము అని చెప్పి తెలియజేయడానికి ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి మరి పెద్దలు అప్పలరాజు గారు, అలాగే కొండబాబు గారు, సత్యబాబు గారు, కిషోర్ గారు, లాజర్ గారు, ముఖ్యంగా మా
నా నమస్కారాలండి. నెహ్రూ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. నన్ను నమ్ముకున్న నా సంఘం అంతా కూడా అండి, మీ ఎన్నుండి మీ వెనకాల ఉండి మీ పార్టీకి సేవ చేయాలని ఈరోజు రావడం జరిగింది సార్. అలాగే అండి.
రమణ ఎవరు? సలాది రాజుబాబు మూడో నెంబరు, దయచేసి రావాల్సిందిగా కోరుచున్నాం. సలాది విజయరత్నం, కడితే అప్పారావు ఫోటో తీద్దాం. మరల రాజుబాబు గారు.
ఏకైక నాయకులు నెహ్రూ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజున ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందులో దళితులు చాలా బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఎవరైనా ఒక సెంటున్నర ఇచ్చిన.